చెయ్యని నేరానికి నరకయాతన అనుభవించాను. ఇప్పుడు నా భార్య పిల్లలు ఎక్కడున్నారు, ఏమైపోయారు?
బాధపడకండి ధర్మసేనారెడ్డి గారు, జైల్లో మీ సత్ప్రవర్తనతో మమ్మల్ని అందరినీ ఆకట్టుకున్నారు. అసలు మీరు ఏ నేరము చేయలేదో అనిపించారు. ఇకనైనా ఈ కక్షను మాని మీ భార్య బిడ్డలతో ప్రశాంతంగా బతకండి.
సరే ఇన్స్పెక్టర్ విక్రమ్ సింహ, సో సారీ. చెప్పిన మాట మారడం, చేసిన ప్రతిజ్ఞ మార్చటం ఏ ధర్మసేనారెడ్డి వంశంలోనే లేదు. ఏ సీమలో ఏ పుట్టనడిగినా, ఏ చెట్టునడిగినా, ఏ పేదవాడి గుండె లోతుల్లోకి తొంగి చూసినా ఏ ధర్మసేనారెడ్డి అంటే ఏమిటో అర్థమవుతుంది. కోట్ల ఆస్తి అంతస్తుల కంటే పౌరుష పరాక్రమాలే అసలైన ఆస్తులుగా బ్రతికే వాళ్ళ మేము.
అవును, పెద్దవాళ్ళు చెప్తుంటే మేము విన్నాం.
అటువంటి నా కుటుంబాన్ని నా కళ్ళ ముందే ముక్కలు చేశారు. చేయని నేరాన్ని నాపై మోపి నా భార్య పిల్లలను అనాథలుగా చేశారు. నా వంశ ప్రతిష్టలపై చెరగని మచ్చ వేసి ఈ సమాజాన్ని నమ్మించారు. ఆనాడు నా గుండెలలో రగిలిన పగ నేటికి ఆరలేదు, ఇక ఆరబోదు. పద్నాలుగు సంవత్సరాల నుండి నా గుండెలలో రగిలిన ప్రతీకార జ్వాలలలో ఆ దుర్మార్గులు అంతమయ్యేదాకా ఏ ధర్మసేనారెడ్డికి మనశ్శాంతి లేదు, లేదు.
మీ ఆవేశం చూస్తుంటే ఈ సీమలో మరో మహాసంగ్రామం తప్పదేమో అనిపిస్తుంది. ఇలా మీరందరూ సొంత పగల కోసం, సొంత ప్రతీకారాల కోసం ప్రశాంతంగా బతికే ఈ పల్లెల్లో ఆరని చిచ్చులు పెడుతుంటే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటున్నారా?
ఆపలేడు, ఎవడో ఆపలేడు. రాయలసీమ నడుబడ్డున ఆ దుర్మార్గులను ఖండ ఖండాలుగా తెగ నరికేదాకా నన్ను పుట్టించిన ఆ దేవుడు కూడా ఆపలేడు.
అది చూస్తాను. అలాగా అయితే మీ పెద్దరికాన్ని కూడా చూడకుండా మీకు నేను అడుగడుగున అడ్డు వస్తాను. ఇక నుంచి మిమ్మల్ని మరే నేరము చేయనివ్వను.
ఏ చెయ్యబోతున్నదే మొదటి నేరమని ఎన్నిసార్లు చెప్పాలి. అయినా ప్రళయకాలంలో విరుచుకుపడే సాగర కెరటాలను ఆపటం ఎంత అసంభవమో ఏ ధర్మసేనారెడ్డి ఆగ్రహానికి అడ్డుకట్టాలంటం కూడా అంతే సంభవం.
అది చూస్తాను. మళ్ళీ మిమ్మల్ని కలిసే అవసరం రాకూడదని ఆశిస్తాను. వస్తాను.
పేచేవాడా, ఈ చరిత్ర ఇంతేరా? మీరు మారిస్తే మారేది కాదు, మీరు ఆపితే ఆగేది కాదు. అయినా నా భార్యా పిల్లలు ఎక్కడున్నారో, ఏమైపోయారో?
నమస్కారం అండి పెదనాయన గారు.
ఎవరు బాబు నువ్వు?
నా పేరు నరసింహ అండి. అందరూ నన్ను నైజాం నరసింహ అంటారండి.
మరి ఈ జోకర్ వేషం?
అండి సినిమాల్లో వేషం కోసమని ముందుగానే ట్రై చేస్తున్నా. మీ అబ్బాయి గారు నా ఫ్రెండ్ అండి. మీరు మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మన్నాడండి. ఏదన్నా తేడా వస్తే వీధి కుక్కను కొట్టినట్టు కొడతానన్నాడండి.
బాబు, మా అబ్బాయి నీకు తెలుసా? ఎంతటి చల్లని వార్త చెప్పావు బాబు. వాడిని ఈ కళ్ళతో చూసి ఎంత కాలమైంది బాబు.
మీరు వస్తున్నారని మీకు స్వాగతం ఏర్పాట్లు స్వయంగా చూసుకుంటూ నన్ను పంపించారండి. నేను బయలుదేరితే నేను చూపెడతానండి.
మంచిది బాబు. నాళ నా నిరీక్షణ ఫలించబోతున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది బాబు. పద బాబు.
రండి అయ్యా.
ఆడవాళ్ళని నమ్మకూడదని.